ఎప్పుడు ఈరోజు ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్లో ఒక మీటింగ్ చేయడం జరిగింది. ఆ మీటింగ్లో విగ్రహం గురించి డిస్కస్ చేసాం. సో దానికి మొత్తం పద్ధతి ఏముంది, ఎలా కట్టాలి, ఏమేమి చూసుకోవాలి, అదే ఒకటే. దాని తర్వాత మనకు కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి, కొన్ని రూల్ పొజిషన్స్ కూడా ఉన్నాయి, అది కూడా ఫాలో అవ్వాలి. అదే మొత్తం అయిన తర్వాత కౌన్సిల్లో ఒకసారి వాళ్ళు డిసిజన్ తీసుకుంటారు. ఆ డిసిజన్ ప్రకారంగా మన మున్సిపల్ కమిషనర్ అదే ఇంప్లిమెంట్ చేస్తారు. సో ఇప్పుడు జియో చూస్తే మనకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి, అది ఖచ్చితంగా ఫాలో అవ్వడానికి ఈ మీటింగ్లో ఒక డిసిజన్ చేయడం జరిగింది. లా అండ్ ఆర్డర్ గురించి కూడా నేను మన అందరూ కౌన్సిలర్స్, అందరూ పొలిటికల్ రిప్రజెంటేటివ్స్కి నేను చెప్పాను. మన చీరాల టౌన్ చాలా ప్రశాంతంగానే ఉంది, అలాంటే ఉండాలి. అందరూ కూడా కోఆపరేట్ చేయడానికి అగ్రి అయ్యారు. ఇంకా కూడా ఈ విషయంలో మనకు న్యూస్ వస్తే లేకపోతే ఇంటిమేషన్ వస్తే మేము ఖచ్చితంగా అందరితో ఫాలో అప్ తీసుకుంటాం. లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయకుండా రూల్స్ ప్రకారంగా విగ్రహం కట్టడానికి ఏర్పాటు చేస్తాం. Thank you.
ఎవరికి పర్మిషన్ ఇచ్చారు సార్?
ఇప్పుడు మళ్ళీ ఆ పర్మిషన్ ఏంటంటే కౌన్సిల్ మీటింగ్ చేసి కౌన్సిలర్స్ డిసిజన్ తీసుకుంటారు. దానికి పర్మిషన్ మన తరపున ఇవ్వడానికి లేదు. సో మళ్ళీ ఒకసారి వాళ్ళు కౌన్సిల్ మీటింగ్ పెట్టి అక్కడే డిస్కస్ చేస్తారు, అన్ని రూల్ పొజిషన్ చూసి.
సో ఇప్పుడు ఈ అంశాన్ని కౌన్సిల్లో మళ్ళీ పొందుపరుస్తారా సార్?
అంటే ఒక మళ్ళీ కౌన్సిల్ మీటింగ్ వాళ్ళు పెడతారు, దాంట్లో డిసిజన్ తీసుకుంటారు. అదే డిసిజన్ తీసుకోవడానికి బాధ్యత కౌన్సిల్ మీదనే ఉంది.
మొన్న ఆమోదం జరిగిన అంశం సార్, మొన్న సిఫార్సు జరిగింది కదా సార్
సిఫారసు చేశారు, ఆమోదం కాదు.
ఏం సిఫారసు?
ఆ విగ్రహ ఏర్పాటుకు సంబంధించి ఆరో అంశం సార్.
అది రద్దు చేసి మళ్ళీ తిరిగి పెట్టింది సార్ కౌన్సిల్.
దానికి కొన్ని డెఫిషియన్సీస్ ఉన్నాయి దాంట్లో, అందుకనే కౌన్సిల్ స్వయంగా చెప్పారు, మళ్ళీ వాళ్ళు కన్సిడర్ చేస్తారు ఒకసారి డిసిజన్ చేసి. సో అంటే కౌన్సిల్ దగ్గర కూడా పవర్ ఉంది అపెలేట్ అథారిటీ లాగా. వాళ్ళు ఒకసారి రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాత మళ్ళీ అది కన్సిడర్ చేసి వాళ్ళకి ఎప్పుడు కూడా ఇష్టమైతే వాళ్ళు కన్సిడర్ చేస్తారు, లేకపోతే వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. అదే వాళ్ళ పరిధి కింద వస్తుంది.
సార్, ఒకవేళ మీ పర్మిషన్ అంటే ఈ కౌన్సిల్ తీర్మానం లేకుండా విగ్రహాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఉంటే ఏదైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
అయితే మొత్తం ఖచ్చితంగా కౌన్సిల్ పర్మిషన్ ఉండాలి. టౌన్ పరిధి కింద మీరు స్టాచ్యూ కట్టినప్పుడు ఖచ్చితంగా కౌన్సిల్ పర్మిషన్ తీసుకోవాలి. సెకండ్ పాయింట్ ఏంటంటే ఇదే కాకుండా కూడా కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి, నెగటివ్ గైడ్ లైన్స్. అంటే ఎక్కడ ఎక్కడ పర్మిషన్ ఇవ్వడానికి మన దగ్గర ఆథరైజేషన్ లేవు. మన దగ్గర అంటే ఎగ్జిక్యూటివ్ కమిషనర్ దగ్గర లేకపోతే కౌన్సిల్ దగ్గర. అదే కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కడెక్కడ మనకు అలాంటి ఆర్డర్స్ వచ్చాయి సుప్రీంకోర్టు తరఫున లేకపోతే గవర్నమెంట్ ఆర్డర్స్.
Thank you.
Thank you.